హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కూడా ఒక వండర్ఫుల్ ఈవెంట్తో మీ ముందుకు వచ్చాము. ఈరోజు షేక్ షారుక్ గారి ఆర్థిక సహాయంతో పేదలకు, పాదచారులకు మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. షేక్ షారుక్ గారు ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం మీద మాకు డొనేషన్ ఇస్తూ వస్తున్నారు. షేక్ షారుక్ గారికి ఈ మజ్జిగ అందుకున్న పాదచారుల తరపున, divyang rakshak foundation తరపున నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని, అంతేకాకుండా షారుఖ్ గారి కుటుంబ సభ్యులందరూ కూడా నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని నిండు మనసుతో కోరుకుంటున్నాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు.